హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, ఇంకా career guidance, motivational speeches, life style videos, job notifications, ఇలా ఎంతో విలువైన సమాచారం డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మీరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎన్నో ప్రయోజనాలు పొందుకోవచ్చని మరి మీకు తెలియచేస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేసుకుందాం. Please subscribe my channel. ఈరోజు మనం ఒక ప్రముఖ వ్యక్తి, భారతీయ నటి మరియు రాజకీయ నాయకురాలు అయినటువంటి జయప్రద గారి గురించి తెలుసుకుందాం. జయప్రద జయప్రద నహతా ఒక భారతీయ నటి మరియు రాజకీయ నాయకురాలు. ఆమె ప్రధానంగా తెలుగు సినిమా మరియు హిందీ సినిమాలతో పాటు తమిళ చిత్రాలలో డెబ్బైల చివరిలో, ఎనభైవ దశకం మరియు తొంభైవ దశకం ప్రారంభంలో ఆమె చేసిన పనికి ప్రసిద్ధి చెందింది. జయప్రద మూడు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ గ్రహీత మరియు అనేక తెలుగు మరియు హిందీ చిత్రాలతో పాటు అనేక కన్నడ, తమిళం, మలయాళం, బెంగాలీ మరియు మరాఠీ చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తెలుగుదేశం పార్టీ టీడీపీలో చేరి రాజకీయాల్లోకి ప్రవేశించిన ఆమె కెరీర్ పీక్లో ఉన్నప్పుడు సినీ పరిశ్రమకు దూరమయ్యారు. ఆమె రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ నుండి పార్లమెంట్ సభ్యురాలు, ఎంపీగా ఉన్నారు. ఇంకా ఆమె వ్యక్తిగత వివరాలు. ఆమె పుట్టింది మూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల అరవై రెండు. ప్రస్తుత వయసు అరవై రెండు సంవత్సరాలు. ఆమె అసలు పేరు లలితారాణి. పుట్టిన ప్రదేశం రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్, భారతదేశం. రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఆమె జాయిన్ అయ్యి ప్రస్తుతం వరకు బీజేపీలోనే ఉన్నారు, కొనసాగుతున్నారు. ఇతర రాజకీయ అనుబంధాలు: తెలుగుదేశం పార్టీ రెండు వేల నాలుగు వరకు, సమాజ్వాదీ పార్టీ రెండు వేల నాలుగు నుండి రెండు వేల పది వరకు, రాష్ట్రీయ లోక్దళ్ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు. మరియు ఆమె జీవిత భాగస్వామి శ్రీకాంత్ నహతా. పిల్లలు ఒకరు దత్తత తీసుకున్నారు. వృత్తి నటి మరియు రాజకీయ నాయకురాలు. అంతులేని కథ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, సిరిసిరిమువ్వ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, సీతా కళ్యాణం డెబ్బై ఆరు, అడవి రాముడు డెబ్బై ఏడు, యమగోల డెబ్బై ఏడు, స సనాది అప్పన్న డెబ్బై ఏడు, హులియా హాలీనా మేపు మేవు డెబ్బై తొమ్మిది, సర్గం వంటి ఆమె చెప్పుకోదగ్గ చిత్రాల్లో కొన్ని. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఊరికి మొనగాడు, Kaamchor, Kaviratna Kalidas, Sagar Sangamam eighty three, Tohfa eighty four, Sharaabi eighty four, Maqsad eighty four, Sanjog eighty five, Aakhri Raasta eighty six, Simhasanam eighty six, Muddat eighty six, Sindoor eighty seven, Samsaram eighty eight, Elaan e Jung eighty nine, Aaj Ka Arjun ninety, Thanedar ninety, Maa ninety one, Habba ninety nine, Shabdavedi two thousand, Devadoothan two thousand, Pranayam two thousand eleven, Ee Bandhana two thousand seven మరియు క్రాంతి వీర సంగొల్లి రాయన్న రెండు వేల పన్నెండు. సాగర్ సంగమం చిత్రంలో ఆమె నటనకు ఆమె ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డును గెలుచుకున్నారు. సిరిసిరిమువ్వ మరియు అంతులేని కథలలో ఆమె నటనకు ఆమెకు ఫిల్మ్ఫేర్ ప్రత్యేక అవార్డు కూడా లభించింది. ఆమె భారతీయ తెరపై అత్యంత అందమైన ముఖం అని పిలిచే సత్యజిత్ రేతో సహా భారతీయ చలనచిత్రాన్ని ఇప్పటి వరకు అలంకరించిన అత్యంత అందమైన ముఖాలలో ఒకరిగా ఆమె పరిగణించబడుతున్నారు. ఇంకా ఆమె ప్రారంభ జీవితం తెలుసుకుందాం. జయప్రద ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రిలో తెలుగు మాట్లాడే కుటుంబంలో లలితారాణి రావుగా జన్మించారు. ఆమె తండ్రి కృష్ణారావు తెలుగు సినిమా ఫైనాన్షియర్. ఆమె తల్లి నీలవాణి గృహిణి. లలిత రాజమండ్రిలోని తెలుగు మీడియం పాఠశాలలో చదువుకుంది మరియు చిన్న వయసులోనే నృత్య మరియు సంగీత తరగతులలో కూడా చేరింది. ఇంకా ఆమె సినిమా కెరీర్ చూద్దాం. జయప్రద యుక్త వయసులో ఉన్నప్పుడు ఆమె తన పాఠశాల వార్షిక కార్యక్రమంలో నృత్యం చేసింది. ప్రేక్షకుల్లో ఉన్న ఒక సినిమా దర్శకుడు ఆమెకు తెలుగు చిత్రం భూమి కోసం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మూడు నిమిషాల డ్యాన్స్ నంబర్ ఇచ్చారు. ఆమె వెనుకాడింది, కానీ ఆమె కుటుంబం దాన్ని అంగీకరించమని ప్రోత్సహించింది. సినిమాలో ఆమె చేసిన పనికి కేవలం పది రూపాయలు మాత్రమే చెల్లించారు. కానీ ఆ మూడు నిమిషాల సినిమా హడావుడిని తెలుగు సినిమా సినీ పరిశ్రమలోని ప్రముఖులకు చూపించారు. ప్రధాన చిత్ర నిర్మాతలు ఆమెకు నాణ్యమైన చిత్రాలలో ప్రధాన పాత్రలు అందించారు మరియు ఆమె వాటిని అంగీకరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పెద్ద హిట్ చిత్రాలతో ఆమె పెద్ద స్టార్గా మారారు. దర్శకుడు కె బాలచంద్ర యొక్క బ్లాక్ అండ్ వైట్ చిత్రం అంతులేని కథ డెబ్బై ఆరు ఆమె నాటకీయ నైపుణ్యాలను ఆమె నాట్య నైపుణ్యాలను ప్రదర్శించింది.
కె విశ్వనాథ్ యొక్క కలర్ ఫిల్మ్ సిరిసిరి మువ్వలో ఆమె అద్భుతమైన నాట్య నైపుణ్యాలు కలిగిన మూగ అమ్మాయి పాత్రను చూపించారు. మరియు భారీ బడ్జెట్ పౌరాణిక చిత్రం సీతా కళ్యాణం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సీతగా ఆమె టైటిల్ రోల్ ఆమె బహుముఖ ప్రజ్ఞను ధృవీకరించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆమె అడవి రాముడిలో నటించారు. ఇది బాక్సాఫీస్ రికార్డులను బదలుకొట్టింది మరియు ఆమె స్టార్ హోదాను సు శాశ్వతంగా సుస్థిరం చేసింది. ప్రదా మరియు సహనటుడు ఎన్టీ రామారావు పాడిన ఆరేసుకోబోయి పారేసుకున్నాను పాట మాస్ హిట్ అయింది. ముఖ్యమైన దర్శక నిర్మాతలు ఆమెను నటింపచేసి తమ సినిమాల్లో పునరావృతం చేస్తున్నారు. చిత్ర నిర్మాత విజయ్ ఆమెను తన సూపర్ హిట్ చిత్రం సనాది అప్పన్నలో కన్నడ మ్యాట్నీ ఐడల్ డాక్టర్ రాజ్ కుమార్తో కలిసి కన్నడ సినిమాకు పరిచయం చేశారు. ఈ చిత్రం ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ చేత షహనాయ్ ప్రదర్శన కలిగి ఉన్న ఏకైక చిత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఆమె పంతొమ్మిది వందల ఎనభై మూడులో కవిరత్న కాళిదాస మరియు రెండు వేలలో శబ్దవేది వంటి సూపర్ హిట్లలో కన్నడ మ్యాట్నీ విగ్రహంతో నటించింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కె బాలచందర్ ఆమెను కమల్ హాసన్ మరియు రజనీకాంత్ల సరసన నినైతలే ఇనిక్కుం అనే తమిళ చిత్రంలో పునరావృతం చేశారు. ఇందులో ఆమె అనారోగ్యంతో బాధపడుతున్న రోగిగా నటించారు. ఆమె డెబ్బై మరియు ఎనభైలలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు మరియు శోభన్ బాబు వంటి నటుల సరసన తెలుగులో మరిన్ని చిత్రాల్లో నటించడం కొనసాగించారు. శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, భలే కృష్ణుడు, ఊరికి మొనగాడు, ముందడుగు, ప్రజారాజ్యం మరియు సింహాసన్ వంటి కృష్ణతో ఆమె అత్యధిక చిత్రాల్లో నటించారు. కె విశ్వనాథ్ హిందీలో సిరిసిరి మువ్వని సర్గం పేరుతో రీమేక్ చేసి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జయప్రదను బాలీవుడ్కు పరిచయం చేశారు. ఆ చిత్రం విజయవంతమైంది మరియు ఆమె అక్కడ కూడా స్టార్ అయ్యారు. ఆమె ఉత్తమ నటిగా తన మొదటి ఫిల్మ్ఫేర్ నామినేషన్ సంపాదించుకున్నారు. కానీ ఆమెకు హిందీ మాట్లాడడం రాదు కాబట్టి ఆమె విజయాన్ని ఉపయోగించుకోలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆమె విమర్శకుల ప్రశంసలు పొందిన తమిళ చిత్రం ఫార్టీ సెవెన్ నాట్కల్లో నటించారు. మరియు అదే సమయంలో చిత్ర నిర్మాత కె బాలచందర్ ద్వారా నలభై ఏడు రోజులనే తెలుగు సినిమాని నిర్మించింది. ఇందులో చిరంజీవి తన ప్రతినాయకుడు పెద్దవాది భర్తగా నటించారు. ఆమె హిందీ పాఠాలు తీసుకున్న తర్వాత దర్శకుడు కె విశ్వనాథ్ ఆమెను హిందీ చిత్రాలలో మళ్ళీ ప్రారంభించారు. ఆమె మొదటిసారిగా హిందీలో అనర్గళంగా మాట్లాడిన కామ్ చోర్తో కె విశ్వనాథ్ దర్శకత్వం వహించిన సాగర సంగమం, కమల్ హాసన్ నటించిన ఆమె కెరీర్లో ఒక సాగర సంగమం కమల్ హాసన్ నటించిన ఆమె కెరీర్లో ఒక మైలురాయిగా నిరూపించబడింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆమె ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డుతో సహా అనేక ప్రశంసలను గెలుచుకుంది. ఆమె ఇప్పుడు హిందీ చిత్రాల్లో స్థిరంగా పనిచేయగలిగారు మరియు ప్రకాష్ మెహ్రా యొక్క షరాబీలో అమితాబ్ అమితాబ్ బచ్చన్ యొక్క ముద్దుల ప్రియురాలుగా నటించినందుకు ఉత్తమ నటిగా మరో రెండు ఫిల్మ్ఫేర్ నామినేషన్లు పొందారు. మరియు కె విశ్వనాథ్ యొక్క సంజోగ్లో ఆమె సవాలుతో కూడిన ద్విపాత్ర అభినయం కోసం నటించారు. జయప్రద అమితాబ్ బచ్చన్ మరియు జితేంద్రలతో మాత్రమే కాకుండా ఆమె దాదాపు డజను చిత్రాల్లో నటించి తన తక్షణ ప్రత్యర్థి శ్రీదేవితో కూడా విజయవంతమైన బృందాన్ని చేశారు. మ వారి హిట్ తెలుగు చిత్రం దేవత. అక్కడ వారు ఒకరి కోసం ఒకరు భారీ త్యాగాలు చేసిన సోదరిమణులుగా నటించారు. ఇక హిట్ హిందీ చిత్రం తోఫాగా పునర్నిర్మించబడింది. ఇది హిట్ హిందీ చిత్రం తోఫాగా పునర్నిర్మించబడింది. ఈ చిత్రాలు జయప్రదను సినీ ప్రేక్షకుల యొక్క సాంప్రదాయ సంప్రదాయ సంప్రదాయవాద విభాగానికి నచ్చాయి మరియు ఆమె భారీ మహిళా అభిమానులను కూడా సంపాదించుకున్నారు. రాజకీయ నాయకురాలుగా కొత్త కెరీర్ ప్రారంభించినప్పుడు ఆమెకు బాగా ఉపయోగపడే చిత్రం ఇది. ఎనభై ఐదులో ఆమె మమ్ముట్టి, బేబీ శాలిని మరియు అంబిక ప్రధాన పాత్రల్లో జోషి దర్శకత్వం వహించిన మలయాళ చిత్రం ఇనియం కథ తుదరంలో నటించారు. పంతొమ్మిది వందల తొంభైల ప్రారంభంలో జయప్రద ప్రధానంగా అమితాబ్ మరియు జితేంద్ర సరసన హీరోయిన్గా నటించడం కొనసాగించారు. ఆమె కథానాయికగా కొన్ని ముఖ్యమైన కన్నడ చిత్రాల్లో కూడా నటించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఆమె సినిమా అసైన్మెంట్లను తగ్గించుకున్నారు మరియు తన కుమార్ తన సహనటుడు ఎన్టీఆర్ పిలుపు మేరకు రాజకీయ జీవితంలో మరింత చేరిపోయారు. రెండు వేలలో ఆమె సినీ ఆమె సిబి మలైల్ దర్శకత్వంలో మోహన్ లాల్ నటించిన మలయాళ చిత్రం దేవదూతన్లో నటించారు. ఈ చిత్రం విమర్శకుల నుండి విపరీతమైన ప్రజాదరణ పొందిన సమీక్షలను పొందింది, కానీ బాక్సాఫీస్ వద్ద విఫలమైంది. కానీ ఇది హోమ్ మీడియాలో విడుదలైనప్పుడు మరియు టెలివిజన్లో ప్రసారమైనప్పుడు ప్రేక్షకుల నుండి గొప్ప ప్రశంసలను అందుకుంది. అతని సినిమాలో ఎవర్ గ్రీన్ హిట్ పాటలు ఉన్నాయి. ఆమె చివరిసారిగా కన్నడ సూపర్ స్టార్ డాక్టర్ రాజ్ కుమార్ సరసన శబ్దవేదిలో కూడా నటించారు. రెండు వేల రెండులో ఆమె ఆధార్ చిత్రంలో అతిథిగా నటించడం ద్వారా మరాఠీ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఇప్పటి వరకు ఆమె ఎనిమిది భాషల్లో నటించారు మరియు ముప్పై ఏళ్ల సినీ కెరీర్లో మూడు వందల చిత్రాలను పూర్తి చేశారు. రెండు వేల నాలుగులో ఆమె ఈ స్నేహతీరత్ అనే మలయాళ చిత్రంలో కుంచాకో బోబన్ తల్లిగా నటించింది. ఆమె పరిణతి చెందిన పాత్రలు చేయడం ప్రారంభించారు. చెన్నైలోని జయప్రద థియేటర్ కూడా ఆమె సొంతం. రెండు వేల పదకొండులో ఆమె మోహ మోహన్ లాల్ మరియు అనుపమ్ ఖేర్తో కలిసి ప్రణయం చిత్రంలో బలమైన పాత్రలో పాత్రలతో మలయాళ సినిమాకి తిరిగి వచ్చారు. ఈ చిత్రంలో ఆమె గ్రేస్గా నటించింది. ఇది ఆమె విమర్శకుల ప్రశంసలు మరియు అనేక అవార్డులను గెలుచుకుంది. ఆమె రెండు వేల పన్నెండులో విడుదలైన కన్నడ చిత్రం క్రాంతి వీర సంగొల్లి రాయన్న ధైర్యవంతురాలైన కిత్తూరు చెన్నమ్మ పాత్రలో ఆమె నటించి బాక్సాఫీస్ వద్ద వంద రోజులు పూర్తి చేసుకుంది. ఇంకా ఆమె వ్యక్తిగత జీవితం. ఇరవై రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఆరున ఆమె నిర్మాత శ్రీకాంత్ నహతాను వివాహం చేసుకున్నారు. అతను అప్పటికే చంద్రను వివాహం చేసుకున్నాడు మరియు ఇద్దరు పిల్లలను కలిగి ఉన్నారు. ఈ వివాహం చాలా వివాదాలను రేకెత్తించింది. ప్రత్యేకించి నహతా తన భార్యకు విడాకులు ఇవ్వలేదు మరియు జయప్రదను వివాహం చేసుకున్న తర్వాత అతని మొదటి భార్యతో ఒక బిడ్డను కలిగి ఉంది. ఇంకా ఆమె రాజకీయ జీవితం చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడిలో వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు ఆహ్వానం మేరకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జయప్రద ఆ పార్టీలో చేరి అంచెలంచెలుగా ఎదిగారు. ఆ సమయంలో ఆమె ఎన్నికలకు పోటీ చేస్తారనే ఊహాగానాలు వచ్చాయి. అయితే రావు ఆమెకు సీటు ఆఫర్ చేసినప్పటికీ ఆమె తన ఎన్నికల ఆరంగేట్రం చేయకూడదని ఇష్టపడింది. ఆమె పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అనేక నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రావు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన తన అల్లుడు నారా చంద్రబాబు నాయుడును రెవెన్యూ మంత్రిగా నియమించారు. ఎన్టీ రా ఎన్టీ రామారావు భార్య లక్ష్మీ పార్వతి రాజకీయాల్లో జోక్యం చేసుకోవడం ప్రారంభించిన తర్వాత పలువురు టీడీపీ నేతలు ఎన్టీఆర్పై తిరుగుబాటు చేశారు. టీడీపీ నేతలందరూ వైస్రాయ్ హోటల్లో సమావేశమైనప్పుడు లక్ష్మీ పార్వతితో పాటు వారిని ఒప్పించేందుకు ఎన్టీఆర్ వెళ్ళాడు. దీంతో టీడీపీ నాయకులు లక్ష్మీ పార్వతిపై చెప్పులు విసిరారు మరియు ఎన్టీఆర్ మధ్యకు వెళ్ళారు. ఆ తర్వాత అవిశ్వాస టెర్మినల్ ఎన్టీఆర్ను అధికారం నుంచి తొలగించారు. చాలామంది శాసనసభ్యులు ఆయన వైపు వెళ్లడంతో ఫిరాయింపుల నిరోధక చట్టం వర్తించకపోవడంతో తెలుగుదేశం పార్టీ ముద్ర చంద్రబాబు నాయుడు వైపు వెళ్ళింది. ఈ క్రమంలోనే ప్రద కూడా జయప్రద కూడా చంద్రబాబు నాయుడు పార్టీలో చేరారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆంధ్రప్రదేశ్కు ప్రాతినిధ్యం వహిస్తూ రాజ్యసభకు నామినేట్ అయ్యారు. ఆమె తెలుగు మహిళ అధ్యక్షురాలుగా కూడా పనిచేశారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుతో విభేదాల నేపథ్యంలో ఆమె టీడీపీని వీడి సమాజ్వాదీ పార్టీలో చేరారు. ఆమె రెండు వేల నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో యూపీలోని రాంపూర్ పార్లమెంటరీ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఎనభై ఐదు వేల కంటే ఎక్కువ ఓట్లు తేడాతో ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ఆమె లోక్సభ పని ఎన్నికల ప్రచారం సందర్భంగా రావూర్లోని రాంపూర్లోని స్వర్ ప్రాంతంలో మహిళలకు బిందీలు పంపిణీ చేయడం ద్వారా ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించినందుకు ఆమెకు ఎన్నికల సంఘం నోటీసు జారీ చేసింది. పదకొండు మే రెండు వేల తొమ్మిదిన సమాజ్వాదీ పార్టీ సీనియర్ నాయకుడు అజాం ఖాన్ తన నగ్న చిత్రాలను పంపిణీ చేస్తున్నారని జయప్రద ఆరోపించారు. ఆమె ముప్పై వేలు కంటే ఎక్కువ ఓట్ల తేడాతో తిరిగి ఎన్నికయ్యారు. సమాజ్వాదీ పార్టీ మాజీ జనరల్ సెక్రటరీ అమర్ సింగ్కి బహిరంగంగా మద్దతు పలికిన తర్వాత పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు పాల్ కార్యకలాపాలకు పాల్పడి పార్టీ లౌకిక ప్రతిష్టను దెబ్బతీసినందుకు ప్రద రెండు ఫిబ్రవరి రెండు వేల పదిన పార్టీ నుండి బహిష్కరించబడ్డారు. అమర్ సింగ్ జయప్రదతో కలిసి రెండు వేల పదకొండులో తన సొంత రాజకీయ పార్టీ రాష్ట్రీయ లోక్ మంచ్ని స్థాపించారు. మరియు రెండు వేల పన్నెండు అసెంబ్లీ ఎన్నికలలో ఉత్తరప్రదేశ్లోని నాలుగు వందల మూడు స్థానాలకు గాను మూడు వందల అరవై స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టారు. అయితే ఈ ఎన్నికల్లో ఆయన పార్టీకి ఒక్క సీటు కూడా దక్కలేదు. తర్వాత ఆమె అమర్ సింగ్తో కలిసి పది మార్చి రెండు వేల పద్నాలుగున ఆర్ఎల్డీలో చేరారు. మరియు తర్వాత ఆమె అమర్ సింగ్తో కలిసి పది మార్చి రెండు వేల పద్నాలుగున ఆర్ఎల్డీలో చేరారు. మరియు ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బిజ్నోర్ స్థానం నుండి పోటీ చేసేందుకు ఆమెకు టికెట్ వచ్చింది. అయితే ఆమె ఎన్నికల్లో ఓడిపోయారు. ఆమె ఇరవై ఆరు మార్చి రెండు వేల పంతొమ్మిదిన జాతీయ ప్రధాన కార్యదర్శి భూపేందర్ యాదవ్ సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరారు. ఇంకా ఆమె రిసెప్షన్ మరియు వారసత్వం. జయప్రద భారతీయ సినిమా యొక్క గొప్ప మరియు అందమైన నటుల్లో ఒకరిగా పరిగణించబడుతున్నారు. భారతీయ దర్శకుడు సత్యజిత్ రే ఆమెను ప్రపంచంలోనే అందమైన అందమైన మహిళల్లో ఒకరిగా అభివర్ణించారు. ఆమె బెంగాలీ చిత్రాలలో నటించినప్పటికీ రే కోసం ఆమె ఎప్పుడూ పనిచేయలేదు. రెండు వేల ఇరవై రెండులో ఆమె అవుట్లుక్ ఇండియా యొక్క డెబ్బై ఐదు ఉత్తమ బాలీవుడ్ నటీమణులు జాబితాలో స్థానం పొందారు. పంతొమ్మిది వందల ఎనభైలు మరియు తొంభైలలో హిందీ మరియు తెలుగు చిత్రాల్లో అత్యధిక పారితోషికం పొందిన నటి జయప్రద. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి తొంభై ఒకటి వరకు బాక్సాఫీస్ ఇండియా యొక్క అగ్ర నటీమణులు జాబితాలో కనిపించింది. ఫిలింఫేర్ కోసం వ్రాస్తూ దేవేష్ శర్మ ఆమెను ఆమె కాలంలోనే అత్యున్నత వాణిజ్య నటీమణుల్లో ఒకరిగా పేర్కొన్నాడు. ఆమె హిందీ ఆరంగే ఆరంగేట్రం సందర్భంగా స్వ సర్గం విడుదలైన తర్వాత జయప్రద రాత్రిపూట సంచలనంగా మారింది. ఆమె శాస్త్రీయ సౌందర్యం అజంతా విగ్రహాలతో పోల్చబడింది. ఆమె తన శాస్త్రీయ ఆధారిత నృత్యాలతో హిందీ చలనచిత్ర ప్రేక్షకులను అబ్బురపరిచింది. హిందూ యొక్క నీరజామూర్తి ఇలా పేర్కొన్నారు: నాలుగు దశాబ్దాలుగా జయప్రద తెరపై హృదయాలను కదిలించే అద్భుతమైన గ్లామరస్ తార. జయప్రద ఆమె ఆకర్షణ, మనోహరమైన నృత్య నైపుణ్యాలు మరియు సూక్ష్మమైన నటనా చాపులతో పరిశ్రమను శా శాసించారు. ఇంకా ఆమె ఫిల్మోగ్రఫీ మరి చాలా సినిమాలు ఆమె నటించారండి. అందులో మరి నానా చా చాలా భాషలు, సుమారు ఎనిమిది భాషల్లో చిత్రాలు అయితే అందులో ఉన్నాయి. ఇంకా ఆమె రెండు వేల తొమ్మిది నుంచి అంటే చివరిలో నటించిన సినిమాలు మనం చూద్దాం. రెండు వేల తొమ్మిది రాజ్ the showman అతిథి పాత్ర కన్నడ. The device the Dzire రెండు వేల పది చైనీస్ ఇది. రెండు వేల పదకొండు ప్రాణాయామం దయ మలయాళం. రెండు వేల పన్నెండు క్రాంతివీర సంగొల్లి రాయన్న కిత్తూరు చెన్నమ్మ కన్నడ. రెండు వేల పదమూడు రజో జానకీదేవి హిందీ. రెండు వేల పద్దెనిమిది కినార్ కేని శరభ ఇందిరా పార్వతమ్మ మలయాళం, తమిళం, తెలుగు తెలుగు. రెండు వేల పంతొమ్మిది సువర్ణ సుందరి తెలుగు. రెండు వేల ఇరవై మూడు రామచంద్ర బాస్ అండ్ కో సల్మారాం మలయాళం. ఇంకా ఆమె టెలివిజన్ కూడా మరి సేవలు చేశారు, అది కూడా చూద్దాం. రెండు వేల పద్దెనిమిది పర్ఫెక్ట్ పతి హోస్ట్ రాజశ్రీ రాథోడ్. రెండు వేల ఇరవై ఒకటి Kapil Sharma show season two Punjabi cinema promotion కోసం రాజ్ బబ్బర్ మరియు టీంతో కలిసి ఆమె కూడా అతిథిగా వచ్చారు. భారతీయ విగ్రహం ఆమెనే. నసురల్ సిమర్కా టూ ఆమె అతిథి పాత్ర. హునార్బాజ్ దేశ్కి షాన్ ఆమె అతిథి పాత్ర. Drama juniors drama juniors four Telugu స్వయంగా న్యాయమూర్తి. ఇంకా ఆమె తీసుకున్నటువంటి ఆమెకు వచ్చినటువంటి అవార్డులు మరియు నామినేషన్ల గురించి చూద్దాం. నంది అవార్డులు తీసుకున్నారు ఆమె. ఉత్తమ నటికి నటిగా ఆమెకు నంది అవార్డు అయితే ఇచ్చారు. అంతులేని కథ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అలాంటి ఒక చక్కని ఉత్తమ నటిగా ఇచ్చారు. ఉత్తమ నటి తర్వాతది మేఘ సందేశం, మేఘ సందేశం పంతొమ్మిది వందల ఎనభై రెండు. ఇంకా ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ సౌత్ ప్రత్యేక అవార్డు సిరిసిరిమువ్వ అండ్ అంతులేని కథ, ఉత్తమ నటి తెలుగు సాగర సంగమం, జీవితకాల సాఫల్య పురస్కారం సౌత్ రెండు వేల ఏడు ఏడులో రెండు వేల ఏడులో ఈమెకు జీవితకాల సాఫల్య పురస్కారం వచ్చిందండి. ఇంకా ఫిలింఫేర్ అవార్డులు, అంతేకాకుండా ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్, ఇంకా అంతేకాకుండా మరి Uttam Kumar award, A N R achievement award, T S R T V nine film awards నుండి Venus of Indians Indian cinema award, ఇవన్నీ కూడా వారైతే గెలుచుకున్నారు. మరి ఇంకా ఆమె T S R T V nine film awards రెండు వేల పదకొండు నుండి Venus of Indian cinema award కూడా తీసుకున్నారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, జయప్రద సినీ నటి జయప్రద జీవిత చరిత్ర. ఆమె న నటిగా మాత్రమే కాకుండా ఒక చక్కని రాజకీయ నాయకురాలు అయ్యారు. మరి ఆమె ఇంకా ఆమె కెరీర్ ఇంకా దివ్యంగా వెలగాలని అందరం కూడా ఆశిద్దాం. మరి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మరి మన ఛానల్ నుండి ఎన్నో ప్రయోజనకరమైన వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ యొక్క విలువైన విషయాలన్నీ కూడా మీరు కూడా డైలీ వినాలంటే మన ఛానల్ని మరణాత టీచర్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క ప్రయోజనాలు మీరు కూడా పొందుకోగలరని మేము నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you friends, thank you for watching. Please subscribe my channel. అదేవిధంగా తప్పనిసరిగా వీడియోకి లైక్ చేయండి. ఈ విధంగా మమ్మల్ని ఆదరించాలని కోరుతూ నమస్తే ఫ్రెండ్స్.